సంగటేశ్వరరావు. ఇది ఆంధ్ర వస్తుంది, అటుపక్క తెలంగాణ వస్తుంది. ఇది paper mill B P L factory, B P L factory. ఇగో పైపు, ఇగో వాటర్, బీపీఎల్ వాటర్. ఇలాగా ఈ సప్పనీరు గోదావరిలో భద్రాచలం రేవుల కింద పక్క నుంచి ఇలా ఈ సారపా పక్క నుంచి నీరు వెళ్ళిపోద్ది. ఇక్కడ ఈ నీటిలో ఈ నీరంతా వెళ్ళిపోతాయి, చేపలు గట్రా చనిపోతాయి. ఎవరు కూడా మా మత్స్యకారులను ఎవరన్నా పట్టించుకునేది ఇప్పుడు వరకు కూడా మా పెద్దోళ్ళు, మా పూర్వకాలం మా పెద్దోళ్ళు కూడా బాధపడితేనే చనిపోయారు తప్పించి ఎవరికడ ఇది ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు నేను ఇది మత్స్యకారులు అందరూ ఏకమయ్యి ఇది వెలుగులో తీసుకువచ్చి మా మత్స్యకారులు చాలా నష్టపోతున్నారు. సంవత్సరానికి ఆరు నెలలు ఇక్కడ బతికింది మా పోషకారం ఈ సముద్రం, ఈ గోదావరి ఒడ్డుని, ఈ సప్పనీరు గోదావరి ఒడ్డుని. ఈ రోజుని ఈ ఆరు నెలలు ఇక్కడ మంచిగా కష్టపడిన ఆరు నెలలు గట్రా ఆ నీళ్ళు తాగకపోతే మేము బతకలేం. అయ్యే నీళ్ళు వండుకోవాలి, ఈ నీళ్ళు కనీసం ముట్టి జల్ల చేప మత్స్య సంపద చనిపోతుంది ఇక్కడ ఈ గో ఈ సప్పనీరు గోదావరిలోని. ఎవరికడ మమ్మల్ని పట్టించుకుంటుంది. ప్రతి ఒక్కరికి ఇక్కడ జామీల తోట ఉన్న వాళ్ళు ఏంటి ఇలాగా వర్షం వాళ్ళకి నష్టపరిహారం ఇస్తున్నారు. దయచేసి వాటర్ పట్టణానికి వెళ్తున్నాను, మీరే చూడండి, మళ్ళీ తీస్తాం అందులో. సార్ నేను ఇందాక చెప్పాను కదా సార్, ఇదే బీపీఎల్ నీరు వంతెన కింద నుంచి ఇలాగ వెళ్ళిపోద్ది. సముద్రం ఈ సప్పనీరు గోదావరి ఎమ్మటే ఇలాగ వెళ్ళిపోద్ది. ఈ నీరు ఈ నీరు అందులోకి కలుషితం అయిపోతుంది సప్పనీరు గోదావరిలోని. రొయ్యి కానీ చేప కానీ ఎటు గట బతకట్లేదు. గత ముప్పై సంవత్సరాల మట్టి బాధపడుతున్నారు. ఈ ఫ్యాక్టరీకి ఏమో తెలియదు కానీ చాలామంది ఇలాగే బాధపడుతున్నారు. ఈ నీళ్ళు ఈ నీళ్ళు కానీ సముద్రంలో ఈ నల్ల నీరు కలిపితే చేప ఏమన్నా బతుకుతుంది? ఈ నీళ్ళు ఎవరైనా తాగుతారా? వాసన ఈ నీరు, బీపీఎల్ నీరు. దయచేసి మీరు చర్య తీసుకుని ఈ వీడియో ప్రతి ఒక్కరికి, కేవంత్ రెడ్డి గారికి, అలాగే చంద్రబాబు నాయుడికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి దగ్గరికి వెళ్తే ఇక్కడ ఉన్న మత్స్యకారులు ఒక మూడు వందల మంది దాకా ఉంటారు కుటుంబాలు. ఇక్కడ ఇక్కడ ఆంధ్ర ఏంటి, ఇక్కడ తెలంగాణ ఏంటి, ప్రతి ఒక్కరు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఈ వాటర్ తోటే వండుకోవాలి, అక్కడ నీళ్ళు కలిసిపోతే అయ్యే నీళ్ళు తాగాలి సార్ ఈ సప్నీ గోదావరిలోని, భద్రాచలం రేవులోని. దయచేసి ఇది చంద్రబాబు నాయుడికి, అలాగే పవన్ కళ్యాణ్కి, అలాగే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సీఎంకి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను సార్. సంగడేశ్వరరావు నా పేరు. నేను ఇప్పుడు ఓఎన్జీసీ కోసం నేను ఆంధ్రాలో అరవై తొమ్మిది గ్రామాలకు ముమ్మిడివరం నియోజకవర్గం అరవై తొమ్మిది గ్రామాలకు డబ్బులు పడుతుంది తాళర మండలంలో. మాకు ఉప్పులంక, పొగడాలపేట, ముత్తనారు, మాలచ్చినారం, దుమ్ములపేట, పర్లపేట, ఏటుమొగ, దొడ్లగాడ, గోలీపేట గ్రామంలో మత్స్యకారు బొరే మత్స్యకారు ఓఎన్జీసీ డబ్బులు పడతలేదు. అరవై తొమ్మిది గ్రామాలు పడుతున్నాయి పదిహేను సంవత్సరాలు బట్టి. అది మూడు లక్షల యాభై వేలు పడ్డాయి ఒక మనిషికి. అక్కడ ఉద్యమం చేసిన కొద్దిగా గొప్ప నాకు తెలిసే తెలియక ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుంది మా మత్స్యకారులకి. మీరు అందరూ కలిసి కట్టుకుని మీరు పెద్దోళ్ళందరూ మాకు మత్స్యకారులు మేము ఇక్కడ చేపలు పట్టుకుంటేనే బయట వాళ్ళకి అమ్ముతేనే మాకు పోషకారం. దయచేసి మీరు అర్థం చేసుకుని మాకు న్యాయం చేస్తారని ఇది చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న తెలంగాణ సీఎం గారికి దగ్గరికి ఈ వీడియో తీసుకెళ్తారు. ప్రతి అన్నదమ్ముడు, ప్రతి తమ్ముడు, ప్రతి అన్న, ప్రతి అప్పచెల్లి ఈ వీడియో తీసుకు వాళ్ళ దగ్గరికి వైరల్ చేసి పంపాలని నేను ఇట్లు కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నేను చదువుకోలేదు, ఓన్లీ ఏలు ముద్రగాడిని. నాకేం నాకు ఇల్లు వాకలు లేకపోతే నాకేం పర్లేదు, కానీ ఎక్కడ అన్యాయం జరిగినా నేను ఎలాగే వీడియోలు పెడతాను. దయచేసి నాకు సా నాకు నా వీడియోలు వాళ్ళ దగ్గరికి వెళ్ళేలాగా వైరల్ చేస్తారని ఇట్లు సంగాడేశ్వరరావు. మీరు గట్రా చూడొచ్చు, ఇక్కడ నేను తప్పు అంటున్నాను, రైట్ అంటున్నాను, మీరు గట్రా చూడొచ్చు. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో మీరు చూడొచ్చు. ఇది బీపీఎల్ ఫ్యాక్టరీ. మా మత్స్యకారులకి అంతా అన్యాయం జరుగుతుంది, పక్కన వాళ్ళు న్యాయం జరుగుతుంది. మాకు మీ పేదోళ్ళు మీ ఆటకెళ్తే మాకు డొక్కాటి ఇది ఇక్కడ కట్టండి. దయచేసి అర్థం చేసి సంగడేశ్వరరావు.